Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి నియోజకవర్గంలో వరుస పరాజయాలతోనే టిడిపి తనదైన శైలిలో ఇప్పటికీ కొట్టుమిట్టాడుతున్న వైనం తిరిగి మళ్లీ పునరావృతమవుతుందన్న రాజకీయ విశ్లేషకుల కొందరి అభిప్రాయాలలో వెల్లడవుతున్నది. నాటి వెండితెర ఇలవేల్పుగా తన నటనా కౌశల్యంతో చలనచిత్ర పరిశ్రమను ఉర్రూతలూగించిన నవరస నటనా సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీని స్థాపించిన తొమ్మిది నెలల్లోనే నాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి అయిన ఘనత ఆయనకు దక్కింది. అదే మొదటి ఎన్నికలలో నాటి దర్శి నియోజకవర్గం తరపున ఎన్టీఆర్ సామాజిక వర్గం నుండి కాటూరి నారాయణస్వామిని అసెంబ్లీకి పంపించిన ఘనత దర్శి నియోజకవర్గంది. కాగా తదుపరి ఎన్నికలలో టీడీపీ రెబల్గా కాటూరికి ఓటమి చవిచూపింది దర్శి నియోజకవర్గం. అనంతరం ఎన్టీఆర్ సామాజిక వర్గం నుండి వేగినాటి కోటయ్య ఓటమి, తదుపరి మన్నెం వెంకటరమణ ఓటమి, అలాగే ఇన్ఛార్జిగా వ్యవహరించిన పమిడి రమేష్ తెదేపాకు రాజీనామా మరియు ఈ మధ్య కాలంలో గోరంట్ల రవికుమార్ ఇన్ఛార్జిగా పేరు వినిపించినప్పటికీ ఆయనైతే ఈ ప్రాంతంలో కనిపించనే లేదని ఈ ప్రాంతవాసులు అక్కడక్కడా చర్చించుకుంటున్నట్లు సమాచారం. ఇటువంటి పరిస్థితులు ఎన్టీఆర్ సామాజిక వర్గంలోని పైన తెలిపిన వారి పట్ల ఏర్పడిన దరిమిలా ఇదే పరిస్థితితో దర్శిలో ఈసారి ఎన్నికలలో కూడా తప్పదని రాజకీయ అనుభవజ్ఞులు మరికొందరు బాహాటంగా వ్యక్తం చేయుట గమనార్హం.